హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Holiday వచ్చింది కదండి, మా ఊరైతే వచ్చాము. ఊరు రాగానే మార్నింగే లేచి ఇంటి పనులు పూర్తి చేసుకుని వంట చేసుకొని టిఫిన్ చేసి పొలంలోకి అయితే వచ్చామండి. మామయ్య అయితే మార్నింగే టిఫిన్ చేసి త్వరగా వస్తారు పొలంలోకి. బీర తోట ఉందండి, బీరకాయలు కోయడానికని మార్నింగే వచ్చేసారు. లేట్ అయింది అనుకోండి, ఎండ అయితే గట్టిగా దంచేస్తుంది. ఎండలో పని చేయాలంటే కష్టమే కదా. అదేదో చల్లగా ఉన్నప్పుడే మన పని మనం పూర్తి చేసుకోవచ్చు కదా. నీట్గా ఎండ రాకముందే బీరకాయలు కోసేసుకోవచ్చు అన్న వేలో మామయ్య అయితే టిఫిన్ చేసి వస్తారు. మామయ్యకి సలదాన్నం పట్టుకొని నేను మా చిన్న అబ్బాయి అయితే వచ్చామండి. చూడండి ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో పొలం అంతా. మైండ్ రిలీఫ్గా అయిపోద్దండి మనం పొలం చూడగానే. ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో చూడండి. వరేసామండి, కొన్ని అయితే కూరగాయలు వేసాము. మనకి సంవత్సరానికి సరిపడగా వరేస్తామండి, తినడానికి ఎంత సరిపోతే అంత. మిగతావి కూరగాయలు అయితే పండిస్తారండి. ఇంట్లో ఖర్చులు కూడా మనకి ఉండాలి కదా. అలా కూరగాయలు పండించి కూరగాయలు అమ్ముకోవచ్చు అన్న వేలు కూరగాయలు కొద్దిగా వరి అయితే కొన్ని మడలు వేస్తారండి. మామయ్య అయితే మార్నింగ్ వచ్చారు కదా, రాగానే అగో కేట్లో ఉన్నాయి కదండి బీరకాయలు, అవి అయితే కోసారు. ఇంకా పొలంలో ఉండి బీరకాయలు కోస్తున్నారండి. చూడండి, ఇవి బెండ చెట్లు అండి. బెండ తోట అవంగానే బీర తోట వేశారు. ఆ బెండ చెట్లకైతే బీర పొదలు చుట్టుకొని అలా పైకి వచ్చాయండి. ఇంకా పందిరి అది వేస్తే ఇంకా బాగా కాస్తాయండి బెండ తోట. కానీ చెట్లు ఉన్నాయి కదా, వీటికి చుట్టుకుంటాయి ఇలా అన్న వేలో బీర తోట వేశారండి. చూడండి మా చిన్న అబ్బాయి వాళ్ళ తాతయ్య ఎలా కోస్తున్నారు, ఎటైనా వచ్చేసాడు. వాళ్ళ తాతయ్యకి హెల్ప్ చేసేస్తున్నాడు. వాళ్ళ తాతయ్య కోసిచ్చిన బీరకాయలు అయితే బకెట్లో నీట్గా సర్దుతున్నారు. ఆ కేటు బయట ఉంచారు కదండి. ఇలా బకెట్ పొలంలోకి తీసుకొచ్చాక మనం నీట్గా క్యారీ చేయొచ్చు కదండి. బకెట్ మనం ఎటు వెళ్తే అటు పట్టుకుని వెళ్ళొచ్చు. అదే కేటు అయితే మనం తిప్పలేం కదా మడిలోను. అందుకే బకెట్లో మనం కోసిన బీరకాయలన్నీ సర్ది ఆ బకెట్ నిండాక ఆ కేటు దగ్గరికి వెళ్ళి కేటులో సర్దేస్తారు. ఇక్కడ ఎక్కడెక్కడ బీరకాయలు ఉన్నాయో నేను చూస్తున్నానండి. బీరకాయలు 2 రోజులకు ఒకసారి అనేది కోస్తారు. అలా కొయ్యలేదు అనుకోండి ముదిరిపోతాయి, అవి కూర కూడా పనికిరావు ముదిరిపోయాక. నీట్గా వెతకాలండి, మనం ఎక్కడ ఉంచేసినా అవి ముదిరిపోతాయి. చూడండి బీరకాయలు పచ్చగా ఉంటాయి, ఆ బీర పొదలన్నీ కూడా పచ్చగానే ఉంటాయి. నీట్గా వెతకాలండి, పొద పొద నీట్గా ఎత్తెత్తి నీట్గా చూడాలండి. చూడండి బీరకాయలు మనకి నీట్గా ఉంటాయి కదా బీరకాయలు. అవి ఒక 20-25 కాయలు అయితే చెట్టునే ఉంచేస్తారండి. ఎందుకంటే అవి మన విత్తనాలు తయారు చేసుకోవచ్చు. అవి బాగా ఎండబెట్టి వాటి ద్వారా మన విత్తనాలు అనేవి తీసుకోవచ్చు. ఆ విత్తనాలు మళ్ళీ మనం నెక్స్ట్ పంట వేసుకోవడానికి అయితే ఉపయోగిస్తారు. ఇంకా మనం కొనక్కర్లేదు బీర విత్తనాలు. ఈ విధంగా తయారు చేస్తారండి బీర విత్తనాలు. బాగా ఎండబెట్టాలి. బాగా ఎండబెడితేనే మనకు ఆ విత్తనాలు బాగా పనిచేస్తాయండి, లేదంటే పనికిరావు. చూడండి ఈ బీరకాయలన్నీ విత్తనాలకే ఉంచేశారు.
ఇవన్నీ ముదిరిపోయండి. ఇవన్నీ విత్తనాలకే ఉంచారు. చెట్టుని అలా ఉంచి బాగా ఎండాక బాగా ఎండలో ఎండబెట్టి అప్పుడు విత్తనాలు బయటకు తీస్తారండి. చూడండి, పైమడి అయితే బీరకాయలు కోస్తారు. ఈ విధంగా బకెట్తో తెచ్చి అగోండి కేట్లో సర్దుతున్నారు. కేట్లోను బ్యాగ్లోను సర్దుతున్నారు బీరకాయలు అనేవి నీట్గాన. లేదు బ్యాగ్లో ఉంచేసామనుకోండి ఇరిగిపోతాయి, మనం నీట్గా పట్టుకోలేం కదా. అదే కేటనుకో సవారుగా ఉంటుంది. మొత్తం నీట్గా సర్దుతున్నారు చూడండి. పైమాడి అయితే కంప్లీట్ అయిపోయింది. పైమాడి మొత్తం ఆ బీరకాయలే దొరికాయండి. ఇన్ని బీరకాయలు అయితే దొరికాయి మడి అంతా కలిస్తే. మనం పందిరేస్తే ఇంకా బాగా కాస్తాయండి. కాకపోతే మనకి బెండ చెట్టు ఉన్నాయి కదా, ఆ విధంగా వేస్తారు. చూడండి, ఇది కింద మడి అండి బీర తోట. ఈ కింద మడిలోకి అయితే వచ్చాము కోయడానికి. చూడండి, మామిడి చెట్టు కూడా బీరపొద ఎక్కేసింది. బీరకాయలు చూడండి ఎంత బాగా కాసాయో. కానీ నీట్గా వెతకాలండి బీరకాయలు అనేది. స్టెప్ బై స్టెప్ ప్రతిదీ చూస్తూ వెళ్ళాలి. మనం ఎక్కడ ఉంచేసినా ముదిరిపోతాయండి. ముదిరిపోయాక మనం ఏమీ చేయలేము. అయిపోయింది. కింద మడి కూడా ఏరాము. మొత్తం ఏరాక కేట్ రెడీ అయిపోయింది. కేట్ని అయితే సర్దేశారు నీట్గా. చూడండి, ఈ బోటు ఇలా కేటు పట్టుకెళ్తే మనకి 600, 650 ఇంతే వస్తుందండి, అంతకుమించి ఎక్కువ రాదు కేటు మొత్తం పట్టుకెళ్తే. ఇలా పైన ఆకులు నీట్గా సర్ది తాడులతో గట్టిగా కట్టేస్తారండి. అప్పుడు మనకి ఆ బీరకాయలకి ఎండదే తగలదు కదా. మార్నింగ్ 3 o'clockకి 2 o'clockకి ఇలా లేచి అప్పుడు మార్కెట్కి పట్టుకెళ్తారండి బీరకాయలు. అంతవరకు నీట్గా పచ్చగా ఉండాలి కదా, ఎండ తగలకుండా నీట్గా పడిపోకుండా ఉంటాయని ఇలా పైన రొడ్డది పెట్టి గట్టిగా కడతారు. చూడండి, కేట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వరి చూడండి ఎంత పచ్చగా ఉందో, ఎంత బాగుంది. ఈ రోకల బండ మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.